మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఉదయకాల శుభాలు మీకు మీ కుటుంబాలకు కలుగునుగాక. సంగమా, మీరందరూ బాగున్నారని దేవుని సముఖంలో మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఉదయకాలపు అనుదిన మన్నా మీకు దీవెనగా ఉందని నమ్ముతున్నాం. ఈ దినం కూడా ఒక మాటను మనం ధ్యానం చేసి మన జీవితాలను కొనసాగించుకుందాం. చూద్దాం, పరిశుద్ధ గ్రంథాలు తెరిచి సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగు వచనాన్ని చదువుతా, శ్రద్ధగా విందాం. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. ఆమేన్, హల్లెలూయా. నా ఉపదేశం వినువారు ధన్యులు. హల్లెలూయా. సంగమా, ఈ ఉదయకాల సమయం దేవాతి దేవుడు మనం ప్రేమించి ఒక చక్కని మాటలు మనతో మాట్లాడుతున్నారు. అనుదినము నా గడప యొద్ద కాచుకొని, నా ద్వారబంధం దగ్గర నిలబడి నా ఉపదేశము వినువారు ధన్యులు. ఆమేన్ చెప్పండి. ప్రియ దేవుని జనాంగమా, సహోదరి సహోదరుడా, ప్రతి ఉదయకాల సమయం వేకువజామునే లేవగానే దేవుని పాదాలు పట్టుకొని దేవుని మాటలను ధ్యానం చేయగలిగితే నీ జీవితం ధన్యకరమైనది, నీ జీవితం ఆశీర్వాదించబడినది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ధన్యులు అనే ప్రస్తావనకు వస్తే, ఎవరైతే అనుదినము దేవుని గడప దగ్గర, దేవుని ద్వార బంధముల దగ్గర కాసుకొని జీవిస్తారో, ఆయన ఉపదేశం వింటారో వారు ధన్యులట. హల్లెలూయా. సంగమా, దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన జనాంగమా, నువ్వు దేవుని సముఖంలో ప్రతి ఉదయకాల సమయం ఆయన సముఖంలో ప్రార్థన చేసే బిడ్డగా, వాక్యం వినే బిడ్డవేనా? అయితే నువ్వు ధన్యుడివి, నువ్వు ధన్యురాలివి. ఒకవేళ ప్రతి ఉదయకాల సమయం దేవుని మాట వినే బిడ్డవిగా కాకపోతే, దేవుని ఉపదేశం అంగీకరించలేకపోతే జాగ్రత్త, మన జీవితాలు ఎక్కడో త్రోవ తప్పినవని దేవుని దాసుడు మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తా. యేసుక్రీస్తు ప్రభువారు మరియా మార్తా గృహానికి వెళితే మార్తమ్మ యేసు ప్రభువే ప్రేమే, మరియమ్మకు యేసు ప్రభువే ప్రేమే. కానీ మార్త విస్తార పనులు పెట్టుకుంది, మరియా ఆయన పాదముల దగ్గర కూర్చుంది. మరియ మాత్రమే ధన్యురాలుగా ఎంచబడింది, మరియ మాత్రమే కృపలో స్థిరపరచబడింది. అలాగైతే రే సహోదరి సహోదరుడా, ఈ మాట వింటున్నా రే దేవుని జనాంగమా, నీవైనా నేనైనా దేవుని కొరకు ఎంత చేసినా ఏమి చేసినా తక్కువే. అయినప్పటికీ మొదటగా నువ్వు దేవుని పాదాలు పట్టుకొని ఆయన ఉపదేశం వినగలిగితే నువ్వు ధన్యుడివి, నువ్వు ధన్యురాలివి.
ఏమేమో చేయటం, దేవుని కోసం ఏమో జరిగించడం మంచిదే, కాదని చెప్పను. కానీ రేయి మొదటి జాములు లేచి, తెల్లవారుజామున లేచి, అరుణోదయం లేచి ఆయన పాదాలకు నమస్కరించి ప్రార్థన చేసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయగలిగితే మన జీవితంలో ధన్యకరమైనవని దేవుని లేఖనం సెలవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భూమి మీద ధన్యులు దేవుని ఉపదేశం విని ఆ ఉపదేశ ప్రకారం నడుచుకున్నవారు, దేవుని గడప దగ్గర కూర్చున్న వారు ధన్యులు, ఆయన పాదాలు పడుకున్న వారు ధన్యులు, పరిశుద్ధ స్థితిని కాపాడుకున్న వారు ధన్యులు, నీతిని కాపాడుకున్న వారు ధన్యులు. సంగమా, ఈ పగలు నిశ్చయముగా నీవు నేను ధన్యులముగా దేవుని చేత అంగీకరించబడదుము గాక. ధన్యకరమైన జీవితము మనం పొందుకుందుము గాక. అట్టి ధన్యకరమైన జీవితం పొందుకోవాలంటే ప్రతి ఉదయం నేను వాక్యాన్ని ధ్యానం చేయాలి, ఉపదేశం నిలబడాలి, ఉపదేశానికి కట్టుబడాలి, దేవుని వాక్యానికి లోబడి ఆ సమకూలు జీవించగలిగితే దేవుడు ధన్యులుగా మారుస్తాడు. అటు కృపతో దేవుడు మనందరినీ ఈ దినము ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రం. నేను మేము ధన్యులుగా జీవించాలంటే నీ ఉపదేశం వినాలి, నీ గడప దగ్గర కూర్చోవాలి, ప్రార్థనలో ఉండాలి అని మీరు మాతో మాట్లాడారు. నిశ్చయముగా ఆ కృప దయచేసి మీరు మహిమ పొందుకోమని, ముందున్న కాలమంతా ధన్యులముగా ఆశీర్వదించమని యేసయ్య నామములో అడిగిన మనవులు పొందుకొంచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరి వందనాలు. May God bless. దేవుడు మీ అందరి దీవించి ఆశీర్వదించునుగాక.